హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయండి. ఈ వీడియో కేవలం సెలబ్రేషన్సే కదా అని చెప్పి మాత్రం స్కిప్ చేయకూడదు. ఎందుకంటే కొత్త కొత్త విషయాలు ఈరోజు చెప్పదలుచుకున్నాను. అలాగే మీకు కూడా తెలియని ఎన్నో విషయాలు కూడా ఈ ఈ యొక్క వీడియో ద్వారా తెలుస్తాయండి. అసలు బతుకమ్మ పండుగను ఎందుకు జరుపుకోవాలి, ఎందుకు జరుపుకుంటారు అనేది దాని గురించి పుట్టు పూర్వోత్తరాలు, దాని చరిత్ర ప్రతిదీ కూడా ఈరోజు నేను మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలలో ఘనంగా జరుపుకునేటువంటి మన బతుకమ్మ పండుగకు భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో మేమందరం కూడా చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నామండి. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు మరియు సైదాబాద్ కార్పొరేటర్ గారైనటువంటి శ్రీమతి కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి గారు తదితరులందరూ కూడా పాల్గొన్నారనమాట. ప్రతి ఏడాది భాద్రపద అమావాస్య మొదలై ఆశ్వయుజ శుక్ల అష్టమి వరకు కూడా తొమ్మిది రోజులు ఈ పండుగను జరుపుకుంటారు. రాష్ట్ర ప్రజలు తమ ఇళ్లలో పూలతో అందంగా పేర్చినటువంటి బతుకమ్మలను ఒకచోట చేర్చి చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ ఉంటారు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సమయంలో పాటలకి ఎంత ప్రాధాన్యత ఉండేదో బతుకమ్మ పాటలు అంతే ఫేమస్. అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఇదొక రాష్ట్ర పండుగగా మనం జరుపుకుంటున్నాం. తెలంగాణ అస్తిత్వ చిహ్నం బతుకమ్మ పండుగను వెయ్యేళ్ల నుంచి జరుపుకుంటున్నాం. మరి బతుకమ్మ పండుగ ఎప్పుడు ప్రారంభమైంది, దీని వెనకాల ఉన్నటువంటి చరిత్ర ఏంటి? బతుకమ్మకు సంబంధించినటువంటి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ కొన్ని ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అవేంటంటే, ఒకప్పుడు చోళ రాజ్యానికి సంబంధించినటువంటి ధర్మాంగద రాజు అనేటువంటి పాలనలో బతుకమ్మ పండుగ ప్రారంభమైంది అని చెప్తుంటారు. ఆ రాజు ఆధీనంలోనే దక్షిణ భారతదేశంలోని పలు ప్రాంతాలు కూడా ఉండేవి. అయితే ధర్మాంగద రాజు దంపతులకు అనేక పూజలు నోములు చేసిన తర్వాత ఒక ఆడపిల్ల జన్మించింది. ఆమెకు లక్ష్మీదేవి అని పేరు పెట్టారు. అయితే ఆమె ఎదుగుతున్న సమయంలోనే అనేక ప్రమాదాల బారి నుండి బయటపడింది. వరుస ప్రమాదాలు ఎదురవుతూ ఉండడంతో రాజదంపతులు బాగా ఆందోళన చెందేవాళ్ళనమాట. ఈ క్రమంలోనే పండితుల సూచన మేరకు ఆమెకు బతుకమ్మ అని కూడా పేరు పెట్టారు. ఆమె తను ఎదురవుతున్నటువంటి గండాలను ఎదురించి జీవించిందని చెబుతారు. ధర్మంగదరాజు పుట్టినరోజును పురస్కరించుకుని బతుకమ్మ పండుగను జరుపుకుంటూ అమ్మవారిని పూజించేవారని చాలామంది భక్తుల విశ్వాసం. బతుకమ్మ పండుగ వేములవాడ ప్రాంతం నుండి ఉద్భవించిందని పలు పురాణాలు చెబుతున్నాయి. తంజావూరులోని రాజరాజేశ్వర ఆలయంలోని మహాశివలింగం వేములవాడకు చెందిందిగా చెబుతారు. చోళరాజైనటువంటి రాజరాజు పాలన కాలంలో వేములవాడ నుంచి బృహత్ శివలింగాన్ని తంజావూరు తరలించి బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠించారని నమ్ముతారు. బృహదమ్మ అంటే పార్వతి. పార్వతి నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను అమ్మవారిని ఊరడించేందుకు, తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేసేందుకు మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మ నిర్వహించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఏటా బతుకమ్మను జరుపుతున్నారని మరొక కథ వినికిడిలో ఉందన్నమాట.
ఇక మనందరికీ తెలిసిన విషయము మహిషాసురుడి సంహారం. దుర్గామాత భీకర పోరాటం చేసి మహిషాసురుడిని చంపింది. ఆ విషయం అయితే మనందరికీ తెలుసు కదా. అయితే ఆ తర్వాత ఆమె ఆశ్వయుజ పాడ్యమి రోజున అలసట కారణంగా గాఢ నిద్రలోకి జారుకుంది. అయితే భక్తులందరూ ఆమెను మేల్కొల్పాలని భక్తి అంకిత భావంతో ప్రార్థించారట. గౌరీదేవికి ఇష్టమైన పూలను ఒక చోట చేర్చి ఆమె అనుగ్రహం కోసం సంబరాలు మొదలుపెట్టారని, దశమి రోజున ఆమె నిద్రలేచిందని భక్తుల విశ్వాసం. అలా బతుకమ్మ పండుగ ప్రారంభమైందని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. ఇదే విధంగా చోళ సామ్రాజ్యానికి చెందినటువంటి ధర్మాంగద రాజు యొక్క కథని ఇంకో తీరుగా కూడా ఉన్నది అని చెప్పేసి మనకు చరిత్ర అనేది చెబుతుందన్నమాట. అదేంటంటే చోళ సామ్రాజ్యానికి చెందినటువంటి ధర్మాంగద రాజు, సత్యవతి అనేవారు ఇద్దరు దంపతులు. అయితే వారికి వంద మంది కొడుకులు ఉన్నారు. కానీ ఆ ఆ యొక్క వంద మంది కొడుకులను కోల్పోతారు. దీంతో వారు తమ కుమార్తెకు పుట్టమని లక్ష్మీదేవికి పూజలు చేస్తారు. అలా ఆ దంపతులకు ఒక ఆడ శిశువు జన్మిస్తుంది. అప్పటి నుంచి ఆ శిశువును పండితులు బతుకమ్మ అని పిలిచి ఆశీర్వదించారు. అప్పటి నుంచి బతుకమ్మ ఉత్సవాలు జరుపుతున్నట్లు కూడా మరో కథ ఉందన్నమాట. ఏదేమైనప్పటికీ ఈ బతుకమ్మ పండుగ అనేది మహిళల పండుగ అని మాత్రం చెప్పుకోవచ్చండి. కానీ ఈ మధ్యలో పురుషులు కూడా బతుకమ్మ సంబరాలు సెలబ్రేషన్ చేసుకోవడంలో కూడా చాలా నైపుణ్యాన్ని, ఆసక్తిని కూడా చూపిస్తున్నారు. అయితే ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ వచ్చేసి కోదండ రామాలయం ఎస్బిహెచ్ కాలనీలో జరిగింది. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలండి. కోదండ రామాలయంలో ఉన్నటువంటి టెంపుల్కి సంబంధించిన వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్క మహిళకి కూడా శాలువ కప్పి సత్కరించారు. ఎందుకంటే ఏ ఒక్క మహిళలోనైనా ఒక అమ్మవారు దాగి ఉంటుందన్న వాళ్ళు ఒక విశ్వాసాన్ని అక్కడ మాకు తెలపడం జరిగిందనమాట. అంతేకాకుండా అక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా ఒక చిన్న విందు పార్టీని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. అంటే రాములవారి ప్రసాదం మాదిరిగా చిన్న విందు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. కానీ ఏంటంటే ఇది మా ఇంటికి చాలా దూరంలో ఉండడం వల్ల నాకు కొంచెం లేటుగా వెళ్ళడం అనేది జరిగింది. నేను అక్కడికి వెళ్ళేసరికి నైట్ నైన్ థర్టీ అయిందండి. ఇక వన్ అవర్ అలా స్పెండ్ చేసి వెంటనే నేను మా బాబు వచ్చేసినాం ఇంటికి. మా బాబును కూడా తీసుకొని వెళ్ళాను అనమాట, తోడుగా రమ్మని చెప్పేసి మా బాబు వచ్చాడు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్క మహిళను విడవకుండా ప్రతి ఒక్క మహిళకి కూడా శాలువా కప్పి సత్కరించడం అనేది జరిగిందండి. అందరం ఈ విధంగా గ్రూప్ ఫొటోస్ దిగాము. ఈ వీడియో ఇంకా అయిపోలేదండి, ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. లాస్ట్లో ఫోటోలు కూడా పెట్టాను, అవి కూడా చూడండి. అలాగే ఈ వీడియో చూస్తూ ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయండి.